ప్రభుత్వం ముస్లిం సోదరులకు రంజాన్ తోఫాను పంపిణీ చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అన్నారు. ఈ మేరకు పెదవడ్లపూడిలో బుధవారం ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు.
కులాలు, మతాలు, ప్రాంతాలు వేరైనా దేవుడు ఒక్కడే అని సమాజం ఎలా నమ్ముతారో అదేవిధంగా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవదూత, మరి మాకు అల్లా ఒక్కడే దేవుడు. అల్లా యొక్క నియమ నిబంధనలు ప్రతి ముస్లిం కూడా ఆచరిస్తేనే నిజమైన ముస్లిం అవుతాడు. కానీ దేశంలో, ప్రపంచంలో ఈ నెల రంజాన్ నెలలో దాన ధర్మాలు చేయటం, మరి తల్లిదండ్రులు లేని నిరుపేదలు ఎవరైతే ఉండారో, వృద్ధులైతే ఎవరుండారో వాళ్ళందరినీ కూడా ఆదరించటం, వాళ్ళందరినీ ప్రయోజనం చేకూరే విధంగా కార్యాచరణ చేయటం అనేది రంజాన్ యొక్క సారాంశం. మరి ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి రంజాన్ తోఫా అని గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా క్రైస్తవులకి సంక్రాంతికి పండగలకి కూడా బడ్జెట్ దామాషా ప్రకారం ఈ ముస్లిం సోదరుకు రావాల్సిన మైనార్టీ కార్పొరేషన్ ద్వారా రంజాన్ తోఫా ఇవ్వకపోవటం చాలా బాధాకరమైన విషయం. ఏది ఏమైనా జవాబుదారీతనంతో ఉండవలసిన ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మించిపోయింది లేదు, రంజాన్ తోఫాని ముస్లిం సోదరులకు ఇవ్వాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పాట్నాలో, బీహార్లో కూడా మరి భారతీయ జనతా పార్టీ హిందుత్వ వాదం, ఆర్ఎస్ఎస్ వాదం, మరి వితండవాదం చేసేవాళ్ళు మా మసీదుల్ని కూడా కూలగోలు చేసేసి మరి మందిరాలు నిర్మిస్తున్న చోట కూడా మాకు దేశంలో భారతీయ జనతా పార్టీ మరి మా మరి బీహార్లో మరి రంజాన్ తోఫా ఇస్తూ ఉన్నది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు ముఖ్యంగా రంజాన్ తోఫా ఇవ్వాలని.